హాయ్ అండి, welcome to Barathi all in one vlog. నేను జాక్ ఫైవ్ మిషన్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఈ మిషన్ తీసుకొని నేను రెండు నెలలు అవుతుంది. నేను మొదట్లో చాలా భయపడ్డానండి, దీన్ని ఆపరేట్ చేయగలనో లేదో, నాతో కంట్రోల్ అవుతుందో లేదో అని స్పీడు. కానీ ఏం లేదండి, ఇది కొత్త వాళ్ళు అంత భయపడాల్సిన అవసరం లేదు, ఎవరైనా క్యారీ చేయొచ్చు. దీనికి అంత స్పీడ్ స్పీడ్ ఉంటుంది, కానీ సేమ్ ఈ మన మామూలు మిషన్ లాగే ఉంటుందండి, చిన్న మిషన్ లాగే. కానీ ఇది కొంచెం మనకు తెలిస్తే చాలు, మనం సేమ్ ఈ మామూలు మిషన్ లాగానే కుట్టుకోగలుగుతామండి. కొన్ని కొన్ని సెట్టింగ్స్ తెలిస్తే చాలు, బాబిన్ ఎలా పెట్టాలి, దారం ఎలా చుట్టుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కడ ఎలా ఆపరేట్ చేసుకోవాలో తెలిస్తే దీన్ని ఈజీగా క్యారీ చేయగలమండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. జాక్ ఎఫ్ఐ మిషన్ గురించి నాకు పడిన కాస్ట్ ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చి స్టాండ్ అండి, జాక్ మిషన్ దారం పెట్టుకునే స్టాండ్. మామూలు మిషన్కి అయితే ఒకటే స్టాండ్ వస్తుంది, ఒకటే వస్తుంది కదండి. ఇక్కడ చిన్న పుల్లలాగా వచ్చి దాని నుంచే మనము దారం చుట్టుకోవడము ప్లస్ ప్లస్ దారం వేసుకోవడం వస్తుంది. దీనికి అలా కాదండి, ఇది స్పీడ్ ఎక్కువ స్పీడ్ కంట్రోల్ కాబట్టి ఎక్కువ స్పీడ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ బ్లౌజెస్ కుట్టాలి కాబట్టి ఒకే టైంలో ఇక్కడ బాబిన్ చుట్టుకోవచ్చు, ఇక్కడ దారం, ఏ పని ఆగదండి. ఇక్కడ బాబిన్ చుట్టుకోవచ్చు దీనికి, ఇక్కడనేమో స్టిచ్చింగ్ చేస్తుండొచ్చు. మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కూడా బాబిన్కి దారం ఎక్కించవచ్చు అండి. ఇక్కడ నుండి ఇక్కడ బాబిన్, ఇక్కడ దారం రీల్ వేసుకొని ఈ హోల్లో ఈ హోల్లో పెట్టి ఇటు నుంచి రావాలండి. హోల్లో పెట్టి ఇక్కడ రెండు రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రం నుంచి ఈ రంధ్రాన్ని తీసి ఇక్కడ ఇక్కడ బాబిన్ పెట్టాలండి. బాబిన్కి దారం చుట్టి దీన్ని ఇలా పడితే గట్టిగా బాబిన్కి నొక్కి పడుతుందండి. నొక్కి పట్టి మనము ఈ స్టెప్ కంట్రోల్ మీద, ఇది మనం పెడల్ మీద అండి, పెడల్ మీద కాలు పెడితే చాలండి, దారం దానంతటలదే చుట్టుకుంటుంది. ఈ పని కూడా ఆగదండి, అలా అది చుట్టుకుంటుంది. దీంతో దారం మనం ఆ పెడల్ మీద కాలేస్తే మన పని కూడా మనకి మూవ్ అవుతుందండి. దీనిది ఇట్లా స్టాండ్ సెట్టింగ్ ఉంటుందండి. ఇది ఇంత పొడవు అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. దీన్ని ఇలా ఇలా రొటేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడండి ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందండి. ఇది ఇక్కడ ఆన్ ఆన్ చేసామంటే ఇక్కడ నెంబర్స్ వచ్చాయి కదండి, ప్లస్ సింబల్ వస్తుంది. ఇక్కడ ఆఫ్ చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ ఆఫ్ చేసామనుకోండి, ఇక్కడ ఆఫ్ అయిపోతుందండి. ఇక్కడ ఒక థర్టీ సెకండ్స్ పడుతుందండి ఇక్కడ ఆఫ్ అవ్వడానికి. థర్టీ సెకండ్స్ అవుతుంది ఇక్కడ ఆఫ్ అవ్వడానికి. చూడండి, థర్టీ సెకండ్స్లో ఆఫ్ అయిపోతుందండి. ఇది ఆఫ్ అయింది చూసారా, ఆఫ్ అయింది. కట్క వేయగానే ఆన్ అవుతుంది. దీంట్లో స్పీడ్ కూడా అండి, మీరు చూడండి, ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది కదండి. ఇక్కడ మైనస్ ఒత్తుతనేమో స్పీడ్ ఎక్కువ తక్కువ అవుతుందండి. మనం ఎంత స్పీడ్ కుట్టగలిగితే అంత స్పీడ్. ఇదే ప్లస్ ఒత్తితేనేమో స్పీడ్ పెరుగుతుందండి. ఈ మిషన్లో, నా మిషన్లో మాత్రం ఫార్టీ స్పీడ్ ఉందండి. ఫార్టీ స్పీడ్ ప్లస్ మైనస్ తక్కువ ఒత్తుకోవాలంటే తక్కువ, ఎక్కువ ఒత్తితే ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు మనము మూలలు తిరిగే దగ్గరనేమో ట్వంటీ ఫైవ్ థర్టీలా కుట్టొచ్చు. ఇక్కడ స్పీడ్ ఎక్కువ కావాలంటే ఫార్టీ వరకు కూడా రన్ చేయొచ్చు. కానీ నేను ట్వంటీ ఫైవ్లోనే కుడతానండి, ఎందుకంటే బ్లౌజులు మూలలు తిరుగుతాయి కాబట్టి చేతి మీదకి సూది వస్తుందని, అంటే టూ మంత్స్ అవుతుంది కదండి, కొంచెం భయంతో నేను ఇంకా ట్వంటీ ఫైవ్ మీదనే కుడుతున్నానండి. ఇది రొటేట్ అండి, చిన్న కుట్టు పెద్ద కుట్టు ఇలా తిప్పామనుకోండి చిన్న కుట్టు పెద్ద కుట్టు వస్తుంది. నేను మళ్ళీ ఇక్కడ ఆఫ్ చేశాను. జీరో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జీరో దగ్గర ఉంటేనేమో, ఇక్కడ పైకి ఉంటేనేమో వన్ మీద ఉంటేనేమో ఆన్ ఉన్నట్టు, ఇక్కడ జీరో మీద ఉంటే ఆన్ ఉన్నట్టు అండి. చూడండి ఇది ఇలా. దాని తర్వాత ఇది రొటేట్, ఫైవ్ అయితే పెద్ద కుట్టు, ఫోర్ త్రీ టూ వన్. మనకి వన్ అయితే కాదు కానీ two and half three and half మధ్యలోనే మనం కుట్టు కుడతామండి. ఇది రొటేట్. ఇదేమో మనము జిగ్జా ఇట్లా వెనుకకి ముందుకి అంటాం కదండి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ వేసిన చంక దగ్గర అయినా, ఇప్పుడు మనము ఇక్కడ బ్లౌజ్ దగ్గర లాస్ట్ లాస్ట్ స్టిచ్ చేస్తాం కదండి, వెనుకకు ముందుకు అంటే టూ టైప్స్ లాక్ పడుతుందండి కుట్టు. ఇది ఇలా అంటే కుట్టు లాక్ పడుతుందండి, సరేనా అండి. ఇది మాత్రం బాబిన్. ఇక్కడ ఇక్కడ సూది ఉంది కదా, ఇక్కడ ఈ సూది పెట్టుకొని దీని నుంచి ఇలా ఉంది కదండి, ఇక్కడ సూది ఉంది కదా, అక్కడ పెట్టేసుకొని ఇక్కడ సూది ఇలా పట్టుకోండి, కొంచెం పట్టుకోరా, ఇక్కడ చూపించు, ఇది చూపించు. నేను దారం ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇది బ్లాక్, ఈ బ్లాక్కి దారం వేసుకొని ఈ హోల్ ఈ హోల్లో దారం ఎక్కించుకోవాలండి. ఈ హోల్లో దారం ఎక్కించుకున్న తర్వాత ఆ హోల్లో దారం ఎక్కించుకున్న తర్వాత ఇది కొంచెం చేంజ్ ఉంటుందండి, చిన్న మిషన్కు పెద్ద మిషన్కు తేడా. మళ్ళీ ఇందులో పెట్టుకోవాలండి, కొంచెం ముందుకు రా. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ హోల్ ఉంటుందండి. కొంచెం కొత్తగా కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ కుడుతూ కుడుతూ ఉంటే చాలా ఈజీగా అవుతుందండి ఇది. ఇలా అయిన తర్వాత సేమ్ మనకి మామూలు మిషన్కి ఎలా ఉంటుందో అలానే రొటేటెడ్ది ఈ రౌండ్ది ఉంటుందండి. దీని నుంచి ఇది కూడా సేమ్, కానీ ఇది ఒక్కటి దీనికి పైనకి తీయాలండి దారం. పైకి తీసిన తర్వాత మన పాత మిషన్కి ఉన్నట్టే ఇది కూడా ఉంటుందండి, పా సేమ్ పాత మిషన్ లాగానే. ఈ హ్యాండిల్ అన్నది మనకి ఇట్లా తట్టినట్టు లేకుండా ఇది మనకి సేఫ్టీ కోసం ఇచ్చారండి. ఈ రెండిట్లలో దారం ఇలా పెట్టిన తర్వాత ఏం లేదండి, మామూలు సూదికి పెట్టినట్టే, మామూలు మిషన్కి పెట్టినట్టు ఇలా పెట్టాలండి, అంతే. ఇలా పెట్టేసి కింద బాబినండి, సేమ్ ఇలా చూస్తున్నారు కదా, సేమ్ బాబిన్ ఎలా ఉందో అలాగే ఇది బాబిన్ కేస్ వేసుకొని ఇక్కడ టప్ అనే శబ్దం వచ్చేంత వరకు ఇలా పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత వేస్ట్ క్లాత్ పెట్టిన తర్వాత కుట్టాలండి. నేను కుట్టు చూపిస్తాను. ఇంతే అండి. చూడండి కుట్టు ఇలా వస్తుందండి. నేను స్లోగా చూపిస్తున్నానండి. దీంట్లో ఇంకొక మంచి ఆప్షన్ కూడా ఉందండి. మనం కత్తెర సహాయం లేకుండా కూడా ఇలా కుట్టిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు ముందుకు పోయిన తర్వాత చూపించు, ఇక్కడ మనకు కట్టర్ ఉంటుందండి. మన చేతిలో కత్తెర లేకున్నా ఇగో ఇలా కట్ అవుతుందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి, చూడండి. ఇలా కుట్టిన తర్వాత కొంచెం ఎక్కువ ఎక్కువ కుట్టి ఇక్కడ కట్టర్ ఉంటుందండి, ఇలా కట్ అయిపోతుందండి. ఇంతేనండి, సేమ్ మామూలు మిషన్ లాగే ఉంటుంది, కానీ దీంట్లో స్పీడ్ కంట్రోలు ఎక్కువ తక్కువ ఉంటుంది, అంతే. ఎక్కువ తక్కువ ఉంటుందండి, అంతేనండి. చూడండి, ఇది సేమ్ స్పీడ్ ఎక్కువ తక్కువ కానీ మామూలు మిషన్ లాగే ఉంటుందండి మనం కొంచెం అలవాటు చేసుకుంటే. ఇక్కడ వీళ్ళు బోర్డు కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. చూడండి, చాలా పెద్దగా బోర్డు ఉంటుందండి. ఇక్కడ మనం బ్లౌజు మార్కింగ్ చేసుకొని కూడా కట్ చేసుకునే అంత పెద్దగా ఉంటుంది. అలాగే టేపు ఇక్కడ చూడండి, మనకు టేప్ లేకున్నా సరే ఇక్కడనే మనము టేప్ కొలుసుకోవచ్చండి. టేప్ కూడా ఇక్కడనే కొలుసుకోవచ్చు. ఇది ఒకటి. మళ్ళీ ఇక్కడ బాబిన్స్ వేసుకోవడానికి ప్లేస్ ఇచ్చారండి. బాబిన్ బాబిన్ వేసుకోవడానికి, ఇక్కడ మార్కర్ వేసుకోవడానికి, దారప్రిల్లు మార్కర్ వేసుకోవడానికి, చిన్న చిన్న పిన్స్ అలాంటివి వేసుకోవడానికి, టేప్ పెట్టుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారండి. లాక్ సిస్టమ్ ఒక నేను లాక్ సిస్టమ్ చూపించడం మర్చిపోయానండి. చూడండి, లాక్ సిస్టమ్ కూడా ఎలా చేస్తానో. ముందుకు వెళ్తుంది కదండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇలా వెళ్ళిన తర్వాత మనకు లాక్ కావాలనుకుంటే ఇక్కడ చూడండి, ఇది రెండు సార్ల ఒకటేసారి నాకు చూపించడం రావట్లేదండి. వెనుకకి ముందుకి అవుతుందండి.
చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను వెనుకకు ముందుకు ఎలా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో కుట్టు వెనుకకి ముందుకి ఎలా వచ్చింది అలా వస్తుందండి. దీని తర్వాత ఇక్కడ మనము టెన్షన్ పైకి లావట్టే ప్రాసెస్ ఉంటుంది కదండి పెద్ద చిన్న మిషన్కి అయితే, దీనికి అలా లేదండి. చూడండి, ఇక్కడ ఇది ఉంది కదండి, దీన్ని మనము రైట్ లెగ్తో ఇలా ఇలా అంటే టెన్షన్ పైకి లేస్తుందండి. ఇగో చూడండి టెన్షన్ ఎలా పైకి లేస్తుందో. నేను కిందికి మీదికి అంటున్నానండి. ఇలా కిందికి మీదికి అంటుంటే ఇక్కడ టెన్షన్ పైకి కిందికి లేస్తుందండి. ఎంతేనండి. ఇదేమో పెడల్ అండి, మనం ఎక్కువ తక్కువ స్పీడ్ ఎంత స్పీడ్ కుట్టాలో ఇది కాలు పైన పెట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇది స్పీడ్ వెళ్ళిపోతుందండి. మెయిన్ ఇది ఆపరేట్ చేసేటప్పుడు మన రైట్ లెగ్ని ఇలా ఇలా అంటే సరిపోతుందండి. ఇది ఇక్కడ పైకి కిందికి లేస్తుంది. ఇంతేనండి జాక్ ఎఫ్ఐ మిషను. దీని కాస్ట్ వచ్చి చెప్పలేను కదండి నేను. దీని కాస్ట్ వచ్చి ఇరవై రెండు వేలు పడిందండి నాకు. దీని కాస్ట్ ఇరవై రెండు ఇరవై రెండు వేలు. Fitting charge five hundred extra పడిందండి. దీనికి ఇది కూడా వస్తుందండి, దారప్రీలు వేసుకునేది. ఇవన్నీ దారప్రీలు వేసుకోవచ్చు. దీంతో పాటు రెండు బాబిన్లు, ఇట్లాంటి స్క్రూ డ్రైవర్లు అండి. ఇలాంటి స్క్రూ స్క్రూ డ్రైవర్లు మూడు వస్తాయండి. ఇది చిన్నది, ఇంకొక మిడిల్ది, ఇంకొక పెద్దది, మూడు ఇవి ఇస్తారండి స్క్రూ డ్రైవర్లు. రెండు బాబిన్లు వస్తాయండి. ఇది ఫస్ట్ బాబిను, ఇంకొకటి లోపల ఉందండి. రెండు బాబిన్లు వస్తాయి. వాళ్ళు ఇచ్చేటి మాత్రం ఇంతేనండి. జాక్ ఎఫ్ఐ ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి. కొత్త వారైతే భయపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనిపైన ఒకటి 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 రెండు మామూలు మిషన్ మీద మూడు నాలుగు అంతకన్నా మాత్రం ఎక్కువ కుట్టలేమండి. ది ఈ జాక్ ఎఫ్ఐ మిషన్తో మాత్రం ఓపిక ఉంటే ఎనిమిది తొమ్మిది కాదు పదైనా కుట్టగలుగుతారంటండి. నేను అంతవరకు చేయలేను కానీ సిక్స్ వరకు కుట్టానండి ఈ మిషన్ మీద. ఇంకా కూడా ముందు ముందు ట్రై చేస్తానండి. నేను ట్వంటీ ఫైవ్ స్పీడ్ పెట్టుకునే కుడుతున్నానండి. నేను తీసుకొని టూ మంత్స్ మాత్రమే అవుతుందండి. అందుకోసమనే నేను ట్వంటీ ఫైవ్ ఫస్ట్లో ఫిఫ్టీన్ నుంచే స్టార్ట్ చేశానండి కంట్రోల్ మిషన్. అందుకోసమని రోజుకు కొంచెం కొంచెం పెంచుతున్నానండి. ఇది ఇది ఒకటండి. ఈ హ్యాండ్ ఈ హ్యాండిల్ ఎందుకు ఇచ్చారంటే ఇదండి, ఇది ఈ హ్యాండిల్ని ఇదండి ఈ హ్యాండ్ ఇది హ్యాండిల్. ఇది ఎందుకు ఇచ్చారంటే ఈ మిషన్ వెయిట్ ఎక్కువ కదండి, ఆడవాళ్ళు అయితే కొంచెం క్యారీ చేయలేరు. ఆయిల్ పోసినప్పుడు ఖచ్చితంగా లోపల లీటర్ ఆయిల్ ఉండాలండి. ఆ ఈ ఆయిల్ పోసినప్పుడు దీన్ని ఇట్లా జరపాలండి, పైకి ఇట్లా జరిపి దానిపై దానికి ఆనిచ్చి లీటర్ ఆయిల్ పోసుకోవాలండి. త్రీ మంత్స్కి ఒకసారి ఆయిల్ చేంజ్ చేస్తే సరిపోతుందండి. ఈ మిషన్కి ఆయిల్ ఎక్కడ తడపాల్సిన అవసరం లేదు. మనము twenty five thirty speed speed పెట్టుకొని మనం పెడల్ మీద కాలేసి ఒక వన్ మినిట్ ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు ఒక వన్ మినిట్ మనము స్పీడ్గా పెడల్ని స్టార్ట్ చేసామనుకోండి, ఆయిల్ మొత్తము అన్నిటికీ సర్క్యులేట్ అవుతుందండి. ఆయిల్ వేయాల్సి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ప్రతిదీ లోపలున్న మనం లీటర్ పోసినాం కదండి ఆయిల్, అదే చూసుకుంటుందండి, అన్నిటికీ పార్సల్ చేస్తుంది. దీనికి ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. త్రీ మంత్స్కి ఒకసారి ఆయిల్ చేంజ్ చేయాలండి. ఎవరైనా నచ్చితే తీసుకోండి. నేను సిద్దిపేటలో తీసుకున్నానండి మిషను. ఇరవై రెండు ఇరవై రెండు వేలు పడింది. ఐదు వందలు ఫిట్టింగ్ ఛార్జ్ తీసుకున్నారండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ షేర్ అండి. నేను ఇంకా ఏమైనా మీకు తెలియని డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను మీకు కామెంట్ రూపంలో తెలియజేస్తానండి. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. నా వీడియోలని ఇంకింత ముందుకు తీసుకెళ్తానండి. మీరు చేసే సపోర్ట్ వల్ల నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.